అనన్య అడవిలో పరిగెత్తుకెళ్ళి ఆవేశపడుతూ అసలేం జరుగుతుంది, అసలు ఏం అర్థం కావట్లేదు అనుకుంటూ ఉండగా దూరంగా టార్చ్ లైట్ అమ్మాయి కనబడుతుంది. కొంచెం సేపటికి తన రెండు చేతుల్లో రెండు టార్చ్ లైట్స్ కనబడతాయి. ఏదో క్లూవో ఏమో అని అనన్య బాగా ఆలోచిస్తుంది. ఆ బంగ్లాలో తన రూమ్లో డ్రెస్సులు కొన్నిసార్లు వాడినట్లు అనిపించడం, ఒకసారి తను బాల్కనీలో నిల్చొని చూస్తే క్రింద రెండు నీడలు కనబడడం, పని మనిషి పైనుండి కాఫీతో రావడం లాంటివి కొన్ని గుర్తులు వస్తాయి. దాంతో అనన్య ఖచ్చితంగా ఫస్ట్ ఫ్లోర్లోనే ఏదో రహస్యం ఉంది, అక్కడ ఎవరో ఉన్నారు, ఏదో జరుగుతుంది, మళ్ళీ ఎలాగైనా అక్కడికి వెళ్ళి ఆ రహస్యాన్ని ఛేదించాలి అనుకుని అక్కడికి బయలుదేరుతుంది. పోలీస్ పహరాల్లో ఉన్న ఆ బిల్డింగ్లోకి వెనక వైపుగా రాత్రిపూట ఎవ్వరు చూడకుండా చేరుకొని ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తుంది. అందులో ఒక ట్రంప్ పెట్ట ఉంటుంది. అందులో ఇద్దరు చిన్నపిల్లలు కలలో వచ్చే వ్యక్తుల ఫోటోలు మరియు తన ఫోటోలు ఉంటాయి. ఎస్ఐ వేణు ఫోటో కూడా ఉంటుంది. దాని వెనుక వేణు నీవాడే అని రాసి ఉంటుంది. ఆ రూమ్ నిండా జంతువుల చర్మాలు మరియు రక్తం ఉంటాయి. గోడలపై రక్తంతో ఈరోజు అనన్యని ఊరి వాళ్ళు చంపేయబోతున్నారు. ఇక అనన్య ప్లేస్లోకి నేను వెళతా, వేణుని పెళ్లి చేసుకుంటా, అనన్య ఇక్కడే చస్తుంది అని రాసి ఉంటుంది. అనన్యకి తనలాంటి వ్యక్తి ఇంకొకరు ఉన్నారని అర్థమవుతుంది. కానీ తన తల్లిదండ్రులు ఏమయ్యారో ఈ ఫొటోస్లో ఉన్న వ్యక్తులు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ఈ ఇద్దరు పిల్లలు ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఎస్ఐ వేణు ఫోటో ఇక్కడ చూసేసరికి అతనిపై పూర్తి నమ్మకం కలిగి వెంటనే ఎస్ఐ వేణుని కలవడానికి వెళ్తుంది. వేణు ఒక్కడే ఇంట్లో ఉండి టీవీ చూస్తూ ఉంటాడు. టీవీలో అనన్య ఒక రాక్షసి అని చెబుతూ ఉంటారు. అది చూసి వేణు షాక్లో ఉండగా ఇంతలో అనన్య అక్కడికి వస్తుంది. ఆమెను చూసి వేణు, ఏంటి అనన్య నీ గురించి న్యూస్లో ఎలా చెబుతున్నారు అని అనడంతో అనన్య వేణుతో అవన్నీ నీకు తర్వాత చెప్తాను, ముందు నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళు ప్లీజ్ అని అనడంతో వేణు మాదాపూర్లో ఉన్న అనన్య సొంత ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంటికి తాళం వేసి ఉండడంతో తాళం పగలగొట్టి ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అనన్యకి గతం కొంచెం కొంచెంగా గుర్తుకు వస్తుంది. అనన్య వాళ్ళ తల్లిదండ్రులు, టార్చ్ లైట్ అమ్మాయి, బాత్రూంలో ఉన్న శవం, ప్రేమగా చూసుకోవటం, వేణు తనకి ప్రపోజ్ చేయడం, వేణు అంటే ఇష్టం ఉన్న తాను సస్పెన్స్లో ఉంచటం, చిన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలతో సరదాగా ఆడుకోవటం, అలా తనకి గతం మొత్తం గుర్తుకు వచ్చి వేణుతో తనకి యాక్సిడెంట్ అయిన రోజు తన తల్లిదండ్రులు తనకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నట్టు చెప్పారని, ఎక్కడో సిటీ అవుట్స్కట్స్కి తీసుకువెళ్తుండగా యాక్సిడెంట్ అయిందని చెబుతుంది. ఆ యాక్సిడెంట్లోనే తన తల్లిదండ్రులు చనిపోయి ఉంటారని, అందుకే తన మీద ప్రేమతో ఇలా కనబడుతూ నేను నా ఇంటికి రావడానికి సహాయం చేశారు అని వేణుతో చెప్తూ ఏడుస్తూ తన తల్లిదండ్రుల ఫోటో దగ్గరికి వెళ్ళి ఫోటో చూస్తూ, మీ అస్సలు రూపంలో నాకు కనిపించకుండా మీ యుక్త వయసు రూపంలో నాకు కనిపిస్తూ ప్రతి క్షణం నన్ను కాపాడుకుంటూ వచ్చారు, తల్లిదండ్రుల ప్రేమంటే ఇదేనేమో అంటూ గట్టిగా వేణును పట్టుకొని ఏడుస్తుంది. అనన్య వేణుతో, అమ్మ నాన్న చనిపోతే వాళ్ళ బాడీలు ఏమైనట్టు, నన్ను మాత్రం ఎవరు హాస్పిటల్లో జాయిన్ చేశారు, నేను బ్రతుకున్నానని తెలిసాక డైరెక్ట్గా చంపకుండా శరణ్య ఇన్ని నాటకాలు ఎందుకు ఆడుతుందో తెలుసుకోవాలి, అమ్మా నాన్నల అంత్యక్రియలు ఘనంగా చేయాలి అంటుంది. వేణు అనన్యతో, నీ గురించి అన్ని ఛానల్స్లో దారుణంగా టెలికాస్ట్ చేస్తున్నారు, శరణ్య చంపింది ఒక అది హత్య కేసు అవుతుంది, పోలీసులు నీ గురించి వెతుకుతున్నారు, నువ్వు బయట కనబడితే చాలా ప్రమాదం, అన్నీ నేను తెలుసుకుంటా అంటాడు. అనన్య కోపంగా, నేను ఆ శరణ్యాని ఎలాగైనా పట్టుకుంటా అని అనడంతో వేణు, శరణ్య బిల్డింగ్ నుండి ఎప్పుడో పారిపోయింది, ఎక్కడని వెతుకుతావు అని అనడంతో అనన్య, నో నో వేణు, ఇది నా అమ్మా నాన్నల సమస్య, నేను తెలుసుకోవాలి, కానీ ఎలా ఎలా అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి తన తడిచిన కళ్ళ నుండి మస్క మస్కగా టార్చ్ లైట్ అమ్మాయి కనిపిస్తుంది. ఆమె కింద సేమ్ మైల్ స్టోన్ ఉంటుంది, కానీ చేతిలో లెఫ్ట్ సైన్ బోర్డ్ పట్టుకొని ఉంటుంది. అది చూసి అనన్య కళ్ళు గట్టిగా నలుపుకొని వెంటనే వేణుని ఫోన్ అడిగి గూగుల్ మ్యాప్లో దాబా ప్లేస్ని జూమ్ చేసి చూస్తే లెఫ్ట్ సైడ్ ఒక భవనం ఉన్నట్టు కనిపిస్తుంది. అది చూసి అనన్య వేణుతో, అమ్మ చూపించిన ప్రకారం ఇక్కడే శరణ్య ఉండి ఉంటుంది, అమ్మ చెప్పింది ప్రతిదీ నిజమైంది, అక్కడికి వెళ్దాం పదా. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.